ఆ పేపర్ రాజకీయాల గురించి మాట్లాడను, ఎందుకంటే రాజకీయాల్లో లేను. రాజ్యాంగ పదవిలోకి వెళ్ళిన తర్వాత రాజకీయం పైన మాట్లాడడం వదిలేశాను. రాజకీయ పార్టీల గురించి ఇవాళ ఇవాళ పేపర్లో ఉదయాన్నే ఒక వార్త చదివాను. పైనేమో మంచి రోజులు వచ్చాయి, అది రాజకీయ కామెంట్ కావచ్చు. కింద పదహారు వందల ముప్పై ఒక్క రోజులు సుదీర్ఘ ఉద్యమానికి స్వస్తి. పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిరాటంకంగా ఆ అమరావతిలో ఉన్న రైతులు కొద్దిమంది అయినప్పటికీ మహిళలతో సహా అలుపు లేకుండా ఎన్ని అడ్డంకులు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చరిత్ర అది. స్వాతంత్రోద్యమం చరిత్ర అంటే ఆ రోజు చాలా సంవత్సరాలు నడిచింది, అది దేశానికి అంతా సంబంధించిన విషయం. ఇది రాజధానికి సంబంధించిన భూముల విషయంలో అక్కడున్న ప్రజలు పట్టుదలతో మహిళలు అలాగే పురుషులు కూడా ఆ ఉద్యమాన్ని కొనసాగించి నిన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు అమరావతే మన రాజధాని అని ప్రకటించిన తర్వాత ఉద్యమానికి నిన్న వాళ్ళు స్వస్తి పలికారు. మనందరం కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉండే ఒకటి తలలేదనుకోండి, మండి ఉంటే మాత్రం ఉపయోగం ఉంది. రాజధాని అవసరం. నేను ఇప్పుడు విషయం ఇదైపోయింది కాబట్టి చెప్తూ ఉన్నాను. నేను ఇదే స్వర్ణ భారత ట్రస్ట్లో ఉన్నాను. అప్పుడు మొదట్లో స్పష్టంగా చెప్పాను, నా ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను ఒక ప్రముఖ దినపత్రికకి. ఏంటంటే రాజధాని ఒకటే ఉండాలా, రాజధానిని ఒక్క దగ్గర పెట్టాలా, పరిపాలన, చట్టసభ, ప్రభుత్వ పరిపాలన, అలాగే ఈ శాసన వ్యవస్థ ఇవన్నీ కూడా ఒక దగ్గర ఉంటేనే అది ఒకరినొకరు సంప్రదించుకోవడానికి, కలిసికట్టుగా సమన్వయంగా ముందుకు పోవడానికి సాధ్యమవుతుంది అని. అది రాజకీయం దృష్టిలో పెట్టుకున్న కామెంట్ కాదు, రాజకీయానికి దానికి సంబంధం లేదు. అభివృద్ధి వికేంద్రీ వికేంద్రీకరించాలి, అభివృద్ధిని వికేంద్రీకరించాలి, రాజధానిని కేంద్రీకరించాలి. కేంద్రంలో ఉండాలి రాజధాని, జిల్లాలతో అనుసంధానం ఉండాలా, ప్రతి జిల్లా అభివృద్ధి చెందాలా, ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలా, ప్రాంతీయ అసమానతలు ఉండకూడదు, సమతుల్యం పాటించాలా, అసమానతలు ఉంటే వాటిని తొలగించుకొని సమైక్య ముందుకు వెళ్ళాలి. అది సందేశం. ప్రజల కోరిక ఆ విధంగా నెరవేరుతున్నది చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టుగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పని మనందరం విశ్వసిద్దాం. అంతటితో ఆ విషయాన్ని మనం ఇక్కడ వదిలేద్దాం.
రెండవ విషయం ఏంటంటే, ఈ రోజు చూడండి ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, అరెస్టులు చేశారు, రకరకాలుగా ఏడిపించారు, అవమానాలు పాలు చేశారు. వాళ్ళ ఇష్టం అనేది మనకి మా రాజధాని ఉండాలి, మా భూములు ఇక్కడ మేము ఇచ్చాము స్వచ్ఛందంగా ముప్పై రెండు వేల ఎకరాలు, ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై రెండు వేల ఎకరాలు రైతులు ఇచ్చేసారు అడగగానే. ఎక్కడ దేశ చరిత్రలో బహుశా నాకు తెలిసి ఎక్కడ జరగలేదు, నేను దేశంలో తిరుగుతుంటా కదా, ఇచ్చేశారు సొంతంగా వాళ్ళు. అందుకని వాళ్ళకి ఆ కష్టం వచ్చింది. ఆ కష్టం వచ్చిన పనిని వాళ్ళు ఇష్టపడి ఎదుర్కొంటే ఇప్పుడు నష్టం జరగదా, వాళ్ళకి మేలు జరుగుతుంది. ఇది జీవితంలో మనందరం నేర్చుకోవాల్సిన విషయం. ఇదొకటి. ప్రకృతితో ప్రేమించడం, అందరితో కలిసి సమన్వయంగా ఉండడం, జీవితంలో క్రమశిక్షణ పాటించడం, దేశభక్తి కలిగి ఉండడం. దేశభక్తి అంటే ఏంది? దేశంలో అందరం అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, తర్వాత పక్కన వాళ్ళ పట్ల ప్రేమ గౌరవంగా ఉండడం, తర్వాత నువ్వు నీకున్నదాన్ని ఇతరులతో పంచుకోవడం, ఇదే భారతీయ సంస్కృతి. పంచుకో, పెంచుకో, పంచుకో. Share and care is the core of Indian philosophy. పెద్దలను గౌరవించడం. మనం కూడా పిల్లలందరూ తల్లిదండ్రులతో పాటు మంచిగా ఉండాలి. విదేశాలకు వెళ్ళినా తిరిగి వచ్చేయాలి, తల్లిదండ్రులతో ఉండాలి ఆఖరి రోజుల్లో. అలాగే అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అమ్మమ్మలు తాతయ్య వల్ల వచ్చేంత పాఠం, ఆ తెలివి చెప్పనలివి కాదు. నేను స్వయంగా ఆ తెలివి పొందిన వాడిని. మా అమ్మ లేదు కాబట్టి చిన్నప్పుడు సరిపోయింది కాబట్టి మా అమ్మమ్మ తాతయ్య దగ్గర ఎన్ని నేర్చుకున్నాను నేను. ఆ తర్వాత దేశంలో చదువుకున్నాను, దేశం అంతా తిరిగాను, రాష్ట్రాలని తిరిగాను, ప్రజల జీవితాన్ని గమనించి అనుభవంకి వచ్చే ఉన్నత స్థాయికి వచ్చాను. అందువలన షేర్ అండ్ కేర్ అది మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం. ప్రకృతిని ప్రేమించడం, ఇతరులతో పంచుకోవడం, మనం పెంచుకోవడం, అభివృద్ధి చెందుకోవడం. ఆ తర్వాత మనం మన జీవితంలో క్రమశిక్షణ, ఒక క్రమబద్ధమైన జీవితాన్ని పాటించడం, దాంతోపాటు మనం కొంత సేవ చేయడం. ఏదో అందరికీ ఆస్తి ఉండదు, సంపద ఉండదు, వెల్త్ అంత ఉండదు అందరికి పంచడానికి, కానీ తెలివి ఉండదు కదా. ఆ తెలివిని కొంత పంచవచ్చుగా, గురువు పంచినట్టుగా. మనకు తెలిసిన విషయాలను ఇతరులకు చెప్పొచ్చుగా. మనము అందరితో కలిసి ఉందామనే దానికి, ఇతరుల గురించి ఆలోచించాలనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ, లివింగ్ ఎగ్జాంపుల్ స్వర్ణ భారత ట్రస్ట్. ఈ స్వర్ణ భారత ట్రస్ట్ ఇవాళ నెల్లూరులో, విజయవాడలో, హైదరాబాద్లో శిక్షణ ఇవ్వడం సేవా కార్యక్రమంలో భాగంగా ఇంత అద్భుతంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నెల్లూరులో నడుస్తుంది. తర్వాత విజయవాడలో, తర్వాత హైదరాబాద్. ప్రభుత్వం దగ్గర నుంచి ఏదో ఆశించకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా సమాజానికి కొంత సేవ చేయాలని మన పెద్దలు ఇచ్చిన పిలుపుది. మన ధర్మం అదే చెప్తుంది, మనకి మన ధర్మం అదే చెప్తుంది. అలాంటి లక్ష్యంతో స్వర్ణ భారత్ ట్రస్ట్ ఏర్పడింది.
పాప దీప ఇవాళ ఉండాల్సింది ఉండి మిమ్మల్ని అందరినీ కలవాల్సింది, కానీ అనుకోకుండా నిన్న మా కుటుంబంలో ఒక బంధువు కరెంట్, మా పిల్లలు కూడా సేవా కార్యక్రమంలో ముందున్నారు. ఇవాళ మా అబ్బాయి ముప్పవరపు హర్షవర్ధన్ ముప్పవరపు ఫౌండేషన్ పెట్టి కొంత దాని మీద ఖర్చు పెట్టి పిల్లలకు శిక్షణ ఇవ్వడం, computer training, D T P, skill upgradation, జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్న పిల్లలు తెచ్చి ల్యాబ్ ఎక్స్పోజిషన్, అలాగే రైతులకు కొత్త పద్ధతులు నేర్పించడం, కొత్త వ్యవసాయ పద్ధతులు మెరుగైనవి, ఇవి ముప్పవరపు ఫౌండేషన్ చేస్తుంది, మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ. అలాగే మా అమ్మాయి ఈ స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా మిత్రులు పది మంది కలిపి ఏర్పాటు చేసిన ట్రస్ట్ ఇవాళ దినదిన ప్రవర్ధమానమై సుమారు లక్ష మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది స్వర్ణ భారత్ ట్రస్ట్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. సేవ రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడను, కానీ రాజకీయాల గురించి మాట్లాడను, ఎందుకంటే రాజకీయాల్లో లేను. రాజ్యాంగ పదవిలోకి వెళ్ళిన తర్వాత రాజకీయం పైన మాట్లాడడం వదిలేశాను. రాజకీయ పార్టీల గురించి ఇవాళ ఇవాళ పేపర్లో ఉదయాన్నే ఒక వార్త చదివాను. పైనేమో మంచి రోజులు వచ్చాయి, పదహారు వందల ముప్పై ఒక్క రోజులు సుదీర్ఘ ఉద్యమానికి స్వస్తి. పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిరాటంకంగా ఆ అమరావతిలో ఉన్న రైతులు కొద్దిమంది అయినప్పటికీ మహిళలతో సహా అలుపు లేకుండా ఎన్ని అడ్డంకులు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పదహారు వందల ముప్పై ఒక్క రోజులు చరిత్ర అది. స్వాతంత్రోద్యమ చరిత్ర అంటే ఆ రోజు చాలా సంవత్సరాలు నడిచింది, అది దేశానికి అంతా సంబంధించిన విషయం. ఇది రాజధానికి సంబంధించిన భూముల విషయంలో అక్కడున్న ప్రజలు పట్టుదలతో మహిళలు అలాగే పురుషులు కూడా ఆ ఉద్యమాన్ని కొనసాగించి నిన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు అమరావతే మన రాజధాని అని ప్రకటించిన తర్వాత ఉద్యమానికి నిన్న వాళ్ళు స్వస్తి పలికారు. మనందరం కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాజధాని ఒకటే ఉండాలా, రాజధానిని ఒక్క దగ్గర పెట్టాలా, పరిపాలన, చట్టసభ, ప్రభుత్వ పరిపాలన, అలాగే ఈ శాసన వ్యవస్థ ఇవన్నీ కూడా ఒక దగ్గర ఉంటేనే అది ఒకరినొకరు సంప్రదించుకోవడానికి, కలిసికట్టుగా సమన్వయంగా ముందుకు పోవడానికి సాధ్యమవుతుంది అని. అది రాజకీయం దృష్టిలో పెట్టుకున్న కామెంట్ కాదు, రాజకీయానికి దానికి సంబంధం లేదు. అభివృద్ధి వికేంద్రీ వికేంద్రీకరించాలి, అభివృద్ధిని వికేంద్రీకరించాలి, రాజధానిని కేంద్రీకరించాలి. కేంద్రంలో ఉండాలి రాజధాని, జిల్లాలతో అనుసంధానం ఉండాలా, ప్రతి జిల్లా అభివృద్ధి చెందాలా, ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలా, ప్రాంతీయ అసమానతలు ఉండకూడదు, సమతుల్యం పాటించాలా, అసమానతలు ఉంటే వాటిని తొలగించుకొని సమైక్య ముందుకు వెళ్ళాలి. అది సందేశం.
ప్రజల కోరిక ఆ విధంగా నెరవేరుతున్నది చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టుగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పని మనందరం విశ్వసిద్దాం.